జీవితంలో అన్నీ మర్చిపోవచ్చు, కానీ మన మనసుకు నచ్చిన వాళ్ళని అస్సలు మర్చిపోలేం కదా. హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే రాగులను నేను మొలకైతే కట్టానమాట. నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా, రాగులని జావా చూపిస్తాను అని చెప్పేసి, ఏమేమి వేసి చేస్తాను అన్నది. ఇక్కడైతే నేను దోశకని చెప్పేసి బియ్యం అయితే నానబెట్టేశాను. వీటి పైకి తేలాయి కదండి, ఆ వెంట పోషకాహార లోపం రాకుండా గవర్నమెంట్ వాళ్ళు వాటినైతే కలిపారంట. చాలామంది ఏమనుకుంటారంటే ప్లాస్టిక్ బియ్యం అందుకే పైకి వచ్చేసాయని అవి పడేస్తూ ఉంటారు. ఇప్పటి నుంచి అలా అస్సలు చేయకండి. అవి పోషకాహారం లోపం ఉన్న వాళ్ళకి పోషకాహార లోపం రాకుండా చేస్తాయంట. ఇక్కడైతే నేను అంబలి చేయొచ్చు, జావా చేయొచ్చు, లడ్డూలు చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు అంటే ఈ ఒక్క పిండితో చాలా రకాలుగా చేసుకోవచ్చండి. నేను ఇడ్లీ పిండిలో కలుపుతుంటాను, తర్వాత లడ్డూ చేస్తాను, ఎన్నో రకాలుగా చేస్తానన్నమాట. దోశ పిండిలో కలుపుతాను. మళ్ళీ జావా అయితే ప్రతిరోజు మా వారికి అయితే మార్నింగ్ జావా అయితే దీంతోనే తాగేసి వెళ్తారనమాట, జావా తాగేసి వెళ్తారు. నేనేంటంటే కొంచెం ప్రాసెస్ ఉంటుందన్నమాట, కొంచెం టైం టేకెనే, కానీ ఒక్క రోజులో అయిపోతుందండి. మనం మొలక కట్టాము అంటే ఒక్క రోజులో అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే నేను అన్నీ కూడా కడిగేసి నేను వేయించుకోవాలి అని చెప్పేసి బయట అయితే కాసేపు ఆరబెట్టేశాను. కడగడం అంటే చాలాసేపు నీళ్ళలో నానబెట్టి కడిగేసేయొద్దండి. వేసిన వెంటనే నీట్గా అలా కడిగేసి పై పైన అలా కడిగేసి మొత్తము ఇలా ఎండకైతే ఆరబెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే వీటిని క్వాంటిటీ ఎంత తీసుకోవాలి అన్నది నేను చూపిస్తానండి. నేను స్క్రీన్ పైన కూడా వీలైతే ఇస్తాను, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు అలానే తయారు చేసుకోండి. కొంచెం ఓపిక తెచ్చుకొని నెలలో 2 సార్లైనా కూడా నేను మర పట్టించుకొచ్చుకుంటాను. గోధుమలైనా జొన్నలైనా ఇలా అంబలికి జావాకి ఇవన్నీ కూడా పట్టించుకొచ్చుకుంటానమాట. ఇక్కడైతే నేను రాగులను మొలక కట్టాను చూడండి. ఫస్ట్ అయితే రాగులను ఒక 8 అవర్స్ పాటు బాగా నానబెట్టిన తర్వాత ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దాంట్లో కట్టి పెట్టేసేయాలి. ఇక్కడ చూడండి మొలకలన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. కొన్ని పాతవి అలా అయితే రావండి మొలకలు. నేను ఫస్ట్ తెచ్చుకున్నప్పుడేమో పాతవి ఉన్నాయి, అందుకని చెప్పేసి మొలక ఒక్కటి కూడా రాలేదన్నమాట. అది కాక చేదుగా అనిపిస్తుంటే వాటిని ఇంకా నేను మొత్తము వీటితో పాటు చాలా ఎక్కువగా వేస్తాను కదా వేరే వాటిని కూడా, ఇంకా అంతా కూడా అంబలి తాగలేము, జావా తాగలేము అని చెప్పేసి వాటిని అన్నిటిని కూడా పడేసాను నేను. ఇంకా ఇవి మొలక కట్టింటే బాగా వచ్చాయి, అందుకని చెప్పేసి వీటిని అయితే నీట్గా ఎండబెట్టేసాను అనమాట. మరీ ఎక్కువ మొలకలు రావాల్సిన అవసరం లేదు, ఒక ఇంచ్ వస్తే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా జావాకు ఏమేమి యూస్ చేసుకోవాలి అని చెప్పేసి. ఇదైతే బార్లీ బియ్యం అండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత నేను క్వాంటిటీస్ని అయితే స్క్రీన్ పైన ఇస్తాను. ఇక్కడ ఏమేమి యూస్ చేస్తానన్నది మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. రాగులు, బుడ్డల గుండ్లు, తర్వాత గోధుమలు, పెసరబ్యాళ్ళు, సగ్గుబియ్యం, బార్లీ, సోయా, ఉలవలు, బాదం, పిస్తా ఇవన్నీ కూడా యూస్ చేస్తానండి. కొంచెం ఓపిక చేసుకొని మనం బయట నుంచి తెచ్చుకున్న తర్వాత అందులో రాళ్ళు ఏమైనా ఉంటాయి కదా, నీట్గా క్లీన్ చేసుకోవాలి. చిన్నుకైతే చిన్నప్పటి నుంచి అంటే 8 మంత్స్ ఉన్నప్పటి నుంచి కూడా వాడికి ఈ జావనే పోసిచ్చేదాన్ని. ఏ బూస్ట్లు కానీ హార్లిక్స్లు కానీ ఇవన్నీ ఏవి కూడా తాపేదాన్ని కాదు. ఇందులోనే పాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా అని చెప్పి ఇదే తాపేదాన్ని. హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి. ఉలవలు, ఈ సగ్గుబియ్యం ఇవన్నీ కూడా చాలా మంచిది. ఇంకా బాదం పిస్తా అంటారా, ఇవన్నీ కూడా వేయించుకొని సపరేట్గా పొడి చేసుకొని పెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే జావా ప్రిపేర్ చేసుకుంటామో అప్పుడు కాస్త పొడి వేసుకొని తాగేసేయడమే. మనకు ఈ ప్రాసెస్లో లేట్ అయ్యేది ఏంటంటే రాగులు మొలక కట్టడమే. ఇంకా వీటన్నిటిని కూడా ఒకసారి నేను చిన్నుకు అలా పెడతా ఉంటాను కాబట్టి నేను ఒకసారి క్లీన్ చేసుకున్నాను. బుడ్డల గుండ్లు అవేం క్లీన్ చేయలేదు, కానీ ఏవైతే ఉలవలు, సోయా ఇవన్నీ ఉంటాయి కదా, ఒకసారి క్లీన్ చేసి ఎండకు పెట్టేశాను. మళ్ళీ వీటన్నిటిని కూడా బాగా మీడియం ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. ఇలా ఎండకైతే పెట్టేశాను చూడండి. ఆల్మోస్ట్ ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా తక్కువ టైమే పడుతుంది ఎండడానికి. నేను ఒక క్లాత్లో పోసి అన్నిటిని కూడా నీట్గా ఆరబెట్టేసుకున్నాను. మా వారు రెగ్యులర్గా 5కి అలానే వెళ్తారని చెప్పాను కదా, అప్పుడు నేను జావా చేసి తనకి ఇస్తానండి. 9, 10 అయినా కూడా ఆకలి వేయదంట, అందుకని చెప్పి రెగ్యులర్గా చేస్తాను నేను ఇది. ఇక్కడైతే మా అత్త అన్నీ కూడా వేయించుతుంది. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి. ఇంకా నేను ఈ పిండితో పాటు అలానే జొన్న పిండి, గోధుమ పిండి ఇవన్నీ కూడా పట్టించుకోవాలి అని చెప్పేసి అన్నీ కూడా రెడీ అయితే చేసి పెట్టుకున్నాను. అన్నీ కలిపి వేయించకుండా 1 by 1 ఇలా ఒక ప్యాన్లో వేసేసి బాగా వేయించుకోవాలండి. మరీ వేయించకుండా హై ఫ్లేమ్లో పెట్టి మాడిపోయేలాగా వేయించొద్దు. హై ఫ్లేమ్లో పెడితే లోపలి వరకు అస్సలు వేగదనమాట. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి.
మనం జావా చేసుకున్న, చపాతీలు చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు అంటే లడ్డూ చేసుకోవచ్చు, జావా, చపాతీ, తర్వాత ఇడ్లీ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. వీటన్నిటిని ఒక దాంట్లో పోసేసుకొని మర అయితే పట్టించాను. ఇంకా అన్నీ కూడా జొన్నలు, గోధుమలు అన్నీ కూడా ఒకేసారి తీసుకెళ్ళి మర అయితే పట్టించుకున్నాను. మర పట్టించేటప్పుడు పిస్తా, ఈ బాదం ఉంటాయి కదా, వాటిలో అస్సలు వేయకండి. ఎందుకంటే మనం మరపట్టించే దాంట్లోనే అవి అంతా కూడా రాయి కత్తుకపోతాయి. అందుకని చెప్పేసి మనమైతే మిక్సీలో వేసేసుకొని పొడి చేసేసుకొని ఒక దాంట్లో అయితే స్టోర్ చేసుకుంటే మనం జావా చేసుకున్నప్పుడు అలా కొంచెం కొంచెంగా వేసుకోవచ్చు అనమాట. ఇంకా చపాతీలో అవన్నీ చేసేటప్పుడు ఈ బాదం ఇవన్నీ అవసరం ఉండదు కదండి, ఏదైనా లడ్డు చేసినప్పుడు కానీ. ఇలా మర అయితే పట్టించుకొచ్చాను. ఒక దాంట్లో అయితే అన్నీ కూడా పోసి పెట్టుకుంటున్నాను. నేను 15 డేస్కి ఒక్కసారైనా కూడా గోధుమలు కానీ జొన్నలు కానీ ఇలా రాగి పిండి కూడా పట్టించుకుంటానండి. ఎందుకంటే రాగి ముద్ద అప్పుడప్పుడు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. లేకపోతే నాకు రొట్టె పిండి అయిపోయింది అనుకోండి, అప్పుడు నేను రాగి రొట్టెలు అయితే చేస్తాను. నేను డైలీ కూడా రోటీ అయితే మా ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిందే అండి. ఇంకా రోటీ లేకపోతే చపాతీ, ఈ రెండే ఉండాలన్నమాట. ఇంకా నేను రోటీ పిండి వెళ్ళలేకపోయాను అనుకోండి పట్టించుకోరావడానికి, ఇంకా నేనైతే రాగి పిండితో చేస్తానన్నమాట. రాగి పిండితో కూడా చాలా బాగుంటాయి. ఇంత మెత్తగా పట్టిస్తే చాలా బాగుంటుందండి. నాకు చాలా రోజులే వస్తుంది. మనం మర పట్టించిన వెంటనే మూత పెట్టేసేయద్దండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది, కాస్త ఆవిరిలాగా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆవిరి పోయే వరకని నేను మూత అయితే తీసి పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఇదైతే జొన్న పిండి. ఇవన్నీ తీసుకుపోయి మర పట్టించేసరికి చాలా ఇబ్బంది అనిపించింది నాకు. ఇక్కడ పిస్తా బాదం ఈ రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని, ఇంకా బాదం అయితే నేను ఎక్కువగానే తీసుకున్నానండి. వీటిని బాగా ఇలా మెత్తగా కాదు, ఇలా ఒకసారి పల్స్ లాగా, పల్స్ మోడ్ ఉంటుంది కదా, ఆ పల్స్ మోడ్లో అయితే ఒక 4-5 సార్లు అంటే ఇలా వస్తుంది అనమాట. ఇలా ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎప్పుడు జావా చేసినా అందులో వేసేసుకొని తాగేసేయచ్చు. కొంచెం జాగ్రి వేసుకొని తాగాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.